చాలా మంచి ప్రభుత్వమే అండి. మంచి రోజులు వచ్చాయి ఆంధ్రాకి.
చంద్రబాబు గారి ఆయన ప్రభుత్వం బాగానే ఉండదు.
చంద్రబాబు పరిపాలన మట్టుకే పేద పేదలకు వచ్చిన డబ్బులు కూడా వచ్చేస్తున్నాయి.
అభివృద్ధి మాకైతే అభివృద్ధి బాగానే చేస్తున్నాడు.
నారా చంద్రబాబు నాయుడు గారు విజయవాడ మునిగిపోయినా సరే రాత్రులు పోలానక కష్టపడి పని చేస్తున్నారు.
మూడు రోజులు అన్ని బాగు చేసి కరెంట్ తెచ్చి
మంత్రులు కూడా ప్రతి ఒక్కరు కూడా ప్రతి దాంట్లో అందుబాటులో ఉంటున్నారు అందరూ.
ఆయన వయసు ఎంత? డెబ్బై ఐదు సంవత్సరాలు. అంత వయసులో కూడా ఆ పడవలో వచ్చి ఆ నీళ్ళలో వచ్చి అందరికీ మీ నేనున్నాను, మీరు దిగిలిపోవడంట.
విజయవాడ అంతా ఇప్పటికి డెవలప్మెంట్ చేస్తున్నారు.
వరదలనే కానీ తుఫాన్లనే కానీ విధ్వంసాలతో పోలిస్తే చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో ఇదంతా ఒక చాకచక్యంగానే ఆయన యొక్క పరిపాలన కూడా సాగిందని అనుకోవచ్చు.
అభివృద్ధి పథకంలో వెళ్తుంది, ఇంకా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నానండి.
నంబర్ వన్గా అందరికీ అందింది, సరుకులు అందింది.
అన్ని నాణ్యమైన ప్రభుత్వము నాణ్యమైన అందిస్తున్నాడు. కూటమి ఏర్పడినాక
యువత భవిష్యత్తు కూడా మంచిగానే ఉంటుందని నేను ఒక అభిప్రాయం పడుతున్నాను.
మొన్న విజయవాడలు అంతే, దానికంత ఇంకా ఎవరు చేయలేదు.
కానీ ఈ ప్రభుత్వం చూసి ప్రతి ఒక్కరు కూడా రెస్పాండ్ అయ్యారు.
రాజకీయం అంటే ఎలా ఉంటుంది అనేది ఈ వంద రోజుల్లో చూపించారు. గత ఐదేళ్ళకి వంద రోజులు ఒక సమాధానంగానే మారిందని మనం అనుకోవచ్చు.
రోజా కానీ అవన్నీ పాత గవర్నమెంట్ అంటే బూతులు తిట్టడానికి మాత్రమే ప్రెస్ మీట్ పెట్టేవాడు.
వాళ్ళంతా బూతులు మనుషులు, బూతులు మాటలు, అందుకే బూతులు చెత్త చెత్తగా ఓడిపోయినారు కదా.
జగన్ పార్టీ మన ఫ్యాను ఫ్యాన్ అండి, మర్చిపోయాం కూడా, ఆ పార్టీ గుర్తు పేరు కూడా మర్చిపోయారండి ప్రజలు.
సింగపూర్ లాంటి అమరావతిని చేయాలని, రాజధాని చేయాలన్నారు. ఈయనంటే ఒక రాజధాని కట్టేయలేకపోతే మూడు రాజధానులు.
విజయవాడలో ఈ విపత్తు రాకపోతే ఇంతకంటే ఇంకా వంద రోజుల్లో చేసిన పనులు యాభై రోజుల్లోనే మనకి చూపించేవారు.
వంద రోజుల భవిష్యత్తు సూపర్గా చేశారు సార్.
ఇంకా ముందు ముందుకు ఇంకా బాగా జరుగుతుంది.
బాగానే చేస్తున్నారు, మాకైతే నమ్మకం.
నెక్స్ట్ కూడా అయినా సీఎం, అనుమానం ఏమీ లేదు.
ఇది మంచి ప్రభుత్వము.
ఇది మంచి ప్రభుత్వమే.
మంచి ప్రభుత్వం.
మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం.